Sri Guru Charitra Parayana ఏడవ అధ్యాయం. ఈ అధ్యాయంలో రాజు చేతిలో రాక్షస వధ, అలాగే గౌతముడి చేతిలో రాజుకి శాప విమోచనం. ఈ విధంగా సిద్ధ మహాముని చక్కగా గోకర్ణ క్షేత్ర మహిమను నామధారకుడికి చెప్పాడు. చెప్పిన తర్వాత నామధారకుడు, ఓ మహాత్మా, ఈ గోకర్ణ క్షేత్ర మహత్యం ఏమిటి అసలు? అక్కడ ఏ ఏ పెద్దలకు ఎటువంటి ఫలితాలు లభించాయి? ఏ విధంగా పురాణ పురుషులకు అందరికీ కూడా ఆలవాలంగా మారింది? ఇలాంటి వివరాలన్నీ కూడా నాకు చెప్పండి అని సిద్ధ పురుషుడిని అడుగుతాడు. అప్పుడు పూర్వం ఇక్ష్వాకు వంశంలో మిత్రసహుడనేటటువంటి ఒక మహారాజు ఉండేవాడు. ఆయన మహాపరాక్రమవంతుడు, సర్వశాస్త్రాలను చదివాడు. ఒక రోజు అతడు మృగాలని వేటాడాలి అనేటటువంటి వినోదంతో వేటకు వెళ్ళాడు. వెళితే అక్కడ ఒకానొక పర్వతాకారుడైనటువంటి భయంకర రాక్షసుడు ఒకడు కనిపించాడు. అతనిపై బాణప్రయోగం చేశాడు ఈ యొక్క మిత్రసహ మహారాజు. ఆ రాక్షసుడు కింద పడిపోయాడు. వెంటనే తన వెనక ఉన్నటువంటి బంధువుని పిలిచి జరిగిన దానికి ప్రతీకారం తీర్చుకోమని చెప్పి ప్రాణం వదిలాడు ఆ రాక్షసుడు. ఆ రాక్షసుని బంధువు ఏం చేశాడు? వెంటనే మానవాకారం దాల్చాడు. దాల్చి తిన్నగా మిత్రసహ మహారాజు దగ్గరికి వెళ్ళాడు. తానొక అనాథని, తనకి ఏదైనా సరే పని కల్పించమని చెప్పేసి అడుగుతాడు. ఫలితంగా మహారాజు ఏం చేశాడండి? తన సేవాగణంలో అతనికి ఒక స్థానం కల్పించాడు, పనిచ్చాడు. అతనికి పరిపరి విధాలుగా రాజును కొనియాడుతూ వారికి కావలసినటువంటి సౌకర్యాలన్నింటినీ కూడా అమర్చి పెడుతూ మంచి సేవకుడుగా పేరు తెచ్చుకున్నాడు. కొంతకాలం గడిచింది. ఒకసారి రాజుగారింట పితృకర్మలు జరుగుతున్నాయి. దానికి వశిష్ఠ మహర్షిని ఆహ్వానించారు. వంట సామాగ్రిని ఏర్పాటు చేసే కార్యాన్ని కొత్త సేవకుడికి అప్పచెప్పారనమాట. ఆ కపట సేవకుడు సరైన అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. దాన్ని సద్వినియోగం చేసుకోవడానికి ఆహారంలో ఏం చేశాడు? నరమాంసాన్ని కలిపేశాడు. ఆ వంట పదార్థాలన్నీ కూడా ఋషులకి వడ్డించాడు. దాన్ని చూడగానే అందులో నరమాంసం కలిసినటువంటి విషయాన్ని ఈ ఋషులు గుర్తిస్తారు. గుర్తించి మిత్రసహ మహారాజుపై ఆగ్రహించి అతడికి బ్రహ్మరాక్షసంగా మారిపోమని చెప్పి శపించేస్తారు. మిత్రసహ మహారాజు కూడా అకారణంగా తనని శపించి మరి తనకి శాపానికి గురి చేసినందుకు ఋషులపై కోపం వచ్చింది. అందుకే అపరకర్మల సమయంలో ఋషులకు నరమాంసం వడ్డించేంత హీనుడిని కాను నేను. ఇందులో మాంసం కలిపింది ఎవరో నాకు తెలియదు. నేను చెయ్యని తప్పుకు మీరు నన్ను శపించారు కాబట్టి మీకు కూడా నేను ప్రతిశాపం అనుభవించక తప్పదు అంటూ చేతిలో నీళ్లు తీసుకున్నాడు. అప్పుడు మిత్రసహ మహారాజు భార్య అక్కడికి వచ్చింది. పతిదేవ, గురువులకు శాపం ఇవ్వడం మహాపాపం. ఇలా చేసిన దానికి పుట్టుగతులు ఉండవు. జరిగిన దానిలో మన తప్పేమీ లేదు కనుక మనం శాపం అనుభవించవలసి వచ్చినా కూడా దాని వలన మంచే తప్ప చెడు జరగదు. దయచేసి ప్రతిశాపం ఇచ్చేటటువంటి ఆలోచనలను విరమించుకోండి అని చెప్పేసి భర్తకు నచ్చ చెప్పింది. దాంతో మిత్రసహ మహారాజు చేతిలోనిటువంటి నీళ్ళని తన కాళ్ల మీద చల్లుకున్నాడు. ఆగ్రహంతో కల్మషమైనటువంటి నీటిని పాదాల మీద చల్లుకున్నాడు కాబట్టి అతనికి మిత్రసహ మహారాజు కల్మషపాదుడు అనేటటువంటి బ్రహ్మ రాక్షసుడిగా మారిపోయాడు. మహారాజు భార్య దుఃఖంతో గురుదేవులైనటువంటి వశిష్ఠ మహర్షి పాదాల మీద పడింది. ఓ మహర్షి, మీరు సామాన్యులు కారు, భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసినటువంటి త్రికాలజ్ఞులు. మమ్మల్ని ఉద్ధరించినటువంటి మీరే మాపై ఆగ్రహించడం న్యాయమా? చెయ్యని తప్పుకి మా మహారాజును శిక్షించడం ధర్మమా అని అడు వేడుకుంది. ఆ పతివ్రతా శిరోమణి దీనావస్థను చూసినటువంటి వశిష్ఠుల వారికి హృదయం ద్రవించిపోయింది. అందుకే పన్నెండు సంవత్సరాల తర్వాత కల్మషపాదుడు మళ్ళా మిత్రసహ మహారాజుగా మారతాడు అంటూ శాపఫలాన్ని పన్నెండు సంవత్సరాలకు పరిమితం చేశాడు వశిష్ఠుడు. ఆ తర్వాత వశిష్ఠుల వారి ఆశ్రమానికి వెళ్ళిపోయారు. మిత్రసహ మహారాజు బ్రహ్మరాక్షసుడై కల్మషపాదుడనేటటువంటి పేరుతో అడవిలో వెళ్ళిపోయాడు. ఆ అడవిలో దొరికిన జంతువుల్ని, పక్షుల్ని, మనుషుల్ని, ఇలా కనబడినటువంటి ప్రాణులన్నింటినీ కూడా భక్షిస్తూ బ్రతుకుతున్నాడు. ఇలా కొంతకాలం గడిచింది. ఒకసారి ఒక బ్రాహ్మణ దంపతులు ఆ వైపుగా వచ్చారు. వారిని చూడగానే కల్మషపాదుడికి ఆకలి గుర్తొచ్చింది. వెంటనే బ్రాహ్మణుణ్ణి పట్టుకున్నాడు. భర్తని బ్రహ్మరాక్షసుడు పట్టుకోవడానిటువంటి చూసినటువంటి భార్యకి దుఃఖం కట్టలు తెంచుకుంది. ఒక్కసారిగా కల్మషుడి పాదుడి పాదాలపై పడింది. అతనికి చేతులు జోడించింది. ఓయి బ్రహ్మరాక్షస, నా సౌభాగ్యాన్ని కాలరాయకు. వారు లేనటువంటి నా జీవితం వృధా. భర్త లేని బతుక్కంటే మరణమే మేలు. వారు సకల శాస్త్ర పారంగతులు. వారి ప్రాణాలను కాపాడితే నీకు పుణ్యం వస్తుంది. నన్ను నీ కూతురు అనుకో. మాకు పుత్రుడు జన్మిస్తే నీ పేరే పెట్టుకుంటాము. వారిని భక్షించకు. నీ అంతగా ఆకలైతే వారిని బదులు నన్ను తిను. నీ క్షుద్బాధ తీర్చుకో, అంతే తప్ప వారిని ఏమీ చేయకు అంటూ పరిపరి విధాలుగా ప్రాధేయపడింది. కానీ కల్మషపాదుడు ఆమె పాద మాటలు పట్టించుకోలేదు. ఆమె కళ్ళ ముందే భర్తను తినేశాడు. దాంతో ఆమెకు పట్టరానిటువంటి ఆగ్రహం వచ్చి, ఒరే రాక్షసాదమా, నీ గురించి నీ నాకు తెలియదు అనుకోకు. నీవు సూర్యవంశ మహారాజువి, శాపఫలంగా బ్రహ్మరాక్షసుడు అయ్యావు. నీ పాపం ఎరగని నా పతిదేవుని భక్షించావు. ఏ పాపం కూడా తెలియనటువంటి నా పతిదేవుని నువ్వు తినేశావు. మరి నీవు పన్నెండేళ్ల తర్వాత మళ్ళీ మిత్రసహ మహారాజుగా మారిపోతావు. అప్పుడు మా పతిదేవుని భక్షించిన పాపం నిన్ను వెంటాడుతుంది. నీవు నీ భార్యను కలిసినటువంటి మరుక్షణం నీ ప్రాణాలు పోతాయి. ఇదే నేను నిన్ను నీకు ఇస్తున్నటువంటి శాపం అంటూ చితిపేర్చుకుని అందులో భర్త ఆస్తికల్ని వేసి తను కూడా అగ్నిప్రవేశం చేసింది. పన్నెండు సంవత్సరాలు గడిచిపోయాయి. కల్మషపాదుడు శాప విమోచనం పొందారు. మళ్ళీ మిత్రసహ మహారాజుగా మారిపోయాడు. నగరానికి వచ్చాడు. తన భార్యకి అగ్నిప్రవేశం చేసినటువంటి బ్రాహ్మణ స్త్రీ ఇచ్చిన శాపం గురించి చెప్పాడు. భర్త మాటలు విన్నటువంటి భార్య మాన్పడిపోయింది, ఆశ్చర్యపోయింది. తమకు సంతానం లేదు. పన్నెండు సంవత్సరాల అమూల్యమైనటువంటి కాలాన్ని బ్రహ్మరాక్షసుడి రూపంలో గడిచిపోయింది. ఇప్పుడు చూస్తే ఇంతటి ఘోరమైనటువంటి శాపం వెంటాడుతోంది. తమకింకా సంతాన ప్రాప్తి లేదా అంటూ దుఃఖించింది. మిత్రసహుడికి కూడా దుఃఖం కట్టలు తెంచుకుంది. చివరికి మహారాజు ఏం చేశాడండి, మంత్రుల్ని పురోహితుల్ని అందరినీ కూడా పిలిచాడు. తమ పరిస్థితిని అందరినీ కూడా వివరించి పాప పరిహారాన్ని సూచించమంటే దీనికి తీర్థయాత్రలు చేయండి, పాప ఫలితం పోతుంది, అని చెప్పేసి వీళ్ళంతా కూడా పురోహితులంతా కూడా చెప్పారు. వాళ్ళు చెప్పినట్లుగా సతీ సమేతంగా మిత్రసహ మహారాజు సకల తీర్థయాత్రలు చేశాడు. బ్రాహ్మణులకు పేదలకు అన్నదానాలు చేయించాడు. అయినప్పటికీ కూడా బ్రహ్మహత్యా పాతకం వదలలేదు. ఇంకా అలా బాధపడుతూ నిర్వాణ మనస్కుడై మిథిలాపురికి చేరాడు. నగరాన్ని దాటి ఒక చెట్టు కింద విశ్రమించాడు. గౌతమ మహర్షి అటువైపుగా వస్తున్నాడు. వారిని చూడగానే ప్రాణం లేచి వచ్చినట్లయిందన్నమాట ఈయనకి. వెంటనే అతని వారి దగ్గరికి ఎదురెళ్ళి పదాభివందనం చేశాడు. దివ్య దృష్టితో మిత్రసహ మహారాజుకు జరిగిందంతా కూడా ఏం జరిగిందో గౌతమ మహర్షికి చూసుకున్నాడు, అర్థమైపోయింది. చిరునవ్వుతో మిత్రసహ మహారాజు దగ్గరికి దయా దయతో కూడినటువంటి హృదయంతో వెళ్ళాడు. వెళ్ళి బ్రహ్మహత్య సంభవించింది, శాపం లభించింది, అన్నింటికీ ప్రాయశ్చిత్తం చేసుకున్నావు, సతీ సమేతుడై తీర్థయాత్రలు చేశావు అన్నాడు. మిత్రసహుడు దీనంగా చూస్తూ తన యొక్క బాధను వెలిపుచ్చుకున్నాడు. ఎన్ని చేసినా ఏమి లాభం మహర్షి, నీ దర్శన భాగ్యం ఇంతవరకు లభించలేదు, అందుకే పాప పరిహార మార్గం నాకు కనిపించలేదు. ఇప్పుడు మీరు కనిపించారు, మీరు నాకు తగినటువంటి పరిష్కారాన్ని సూచించి నన్ను రక్షించండి మహర్షి అని అనగానే గౌతమ్ మహర్షికి మిత్రసహుని పట్ల కనికరం కలిగింది. వెంటనే ఆయన ఏం చేశాడు, నీవింకా ఆవేదన చెందవలసినటువంటి అవసరం లేదు, నీవు అన్ని తీర్థాలు తిరిగి వచ్చావు, కానీ నీ శాప విమోచనానికి తగినటువంటి పుణ్యక్షేత్రాన్ని మాత్రం నువ్వు దర్శించలేదు, అందుకే నీకు ఇన్ని బాధలు. మృత్యుంజయ క్షేత్రంలో కొలువైనటువంటి శంకరుడు నీకు శాపవిమోచనం కలిగించి ఉద్ధరించగలడు అన్నాడు. దాన్ని స్మరించినంత మాత్రాన్నే పాపాలన్నీ కూడా హరించిపోతాయి, దర్శించుకుంటే శాపాలన్నీ పరిహారం అయిపోతాయి. ఆ దివ్యక్షేత్రం పేరే గోకర్ణం. అక్కడ దేవతలందరూ కూడా కొలువై ఉంటారు, ఈశ్వరుణ్ణి సేవించుకుంటూ ఉంటారు. బ్రహ్మహత్య మహాపాతకంలన్నీ కూడా పరిహారం కావాలంటే అక్కడ మహాబలేశ్వరుని దర్శించుకోవాలి. ఎంతటి క్రూరాత్ముడైనా సరే పవిత్రునిగా చేసేటటువంటి మహాపుణ్యక్షేత్రం అది. ఇంద్రుడు, బ్రహ్మదేవుడు తమ ఇష్టకామ్యార్థ సిద్ధికై భక్తి పూర్వకంగా జపతపాదులు ఆచరిస్తూ ఉంటారు. అక్కడ స్వామిని సేవించుకుంటే సాక్షాత్తు కైలాసంలో మరి మహాదేవుని దర్శించుకున్నంత పుణ్యం నీకు లభిస్తుంది అన్నాడు. శ్రీ మహావిష్ణువు యొక్క ఆజ్ఞానుసారం గణపతి ప్రతిష్ఠించినటువంటి ప్రాణలింగం అది. అక్కడ ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణువు, దేవగణాలు, సూర్యచంద్రులు, వసువు మొదలైన వారంతా కూడా తూర్పు ద్వారంలో కొలువై ఉన్నారు. అగ్ని, యముడు, చిత్రగుప్తుడు, ఏకాదశ రుద్రులు దక్షిణ ద్వారంలో కొలువై ఉంటారు. వరుణుడు మొదలైనటువంటి వాళ్ళంతా కూడా పశ్చిమ ద్వారాన్ని ఉన్నారు. మరి కుబేరుడు, వాయుదేవుడు, భద్రకాళి, తర్వాత పితృదేవతలు, చండిక మొదలైనటువంటి వారంతా కూడా ఉత్తర ద్వారంలో నిలబడి నిరంతరం మహాబలేశ్వరుని సేవించుకుంటూ ఉంటారు. చిత్తరథుడు, విశ్వ విశ్వావసు, చిత్రసేన మొదలైనటువంటి గంధర్వులంతా కూడా ఈశ్వరుణ్ణి పూజిస్తూ ఉంటారు. రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ మొదలైనటువంటి దేవనర్తకీమణుల నాట్య సేవ చేసుకుంటూ ఉంటారు. వశిష్ఠుడు, కశ్యపుడు, కణ్వుడు, విశ్వామిత్రుడు, జాబాలి, జైమిని మొదలైనటువంటి మహా ఋషులు, మహా తపస్సులంతా కూడా మహేశ్వరుని పూజిస్తూ ఉంటారు. మరీచి, నారదుడు, అత్రిముని, సనకాది తాపసులు ఉపనిషదార్థాలను ఉపాసిస్తూ ఉంటారు. అనేక మంది సిద్ధులు, సాధ్యులు, అజినధారులు, దండధారి సన్యాసులు, బ్రహ్మచారులు అక్కడ రోజు పూజలు చేసుకుంటూ ఉంటారు. మరి గంధర్వాది సకల దేవతలు, పితృదేవతలు, సిద్ధులు, అష్టవసులు, విద్యాధరులు, యక్షులు, కింపురుషులు మొదలైనటువంటి వాళ్ళంతా కూడా అక్కడ ఉంటూ సేవ చేసుకుంటూ ఉంటారు. తర్వాత గుహ్యకులు, కిన్నరులు, శేషనాగులు, తక్షకులు, పిశాచులు, బేతాళులు అందరూ కూడా పూజలు చేసుకుంటూ ఉంటారు పరమేశ్వరుని. అక్కడ కోరిన కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. ఆ తర్వాత అక్కడ వరప్రసాదం పొందకుండా వెనుదిరిగి వచ్చిన వారు ఇంతవరకు ఎవరూ లేరు. అక్కడ అగస్త్యుడు, సనత్కుమారులు, ప్రియవ్రత రాకుమారుడు, అగ్నిదేవుడు, కందర్పుడు మొదలైనటువంటి వరాలు పొందారు అందరూ కూడా. రావణుడు, కుంభకర్ణుడు మొదలైనటువంటి అసురులందరూ కూడా వరాలు పొందారు. రావణునికి ప్రాణలింగం లభించలేదన్న మాటే గాని ఆ రావణ భక్తి వల్ల అందరికీ కూడా అన్నీ లభించేలా చేస్తున్నాడు అక్కడ గణపతి. నిజంగా అది అపూర్వమైనటువంటి పుణ్యక్షేత్రం. అక్కడ రాతి బండలన్నీ కూడా శివలింగాలే. అక్కడ దోసెడు నీళ్ళైనా సరే పంచతీర్థ ప్రాయంతో సమానం. మహాబలేశ్వరుడు కృతయుగాన శ్వేతవర్ణంలో ఉంటాడు, త్రేతాయుగాన కాషాయవర్ణంలో, ద్వాపరయుగాన రక్తవర్ణంలో, కలియుగాన కృష్ణవర్ణంలో నల్లగా ఉంటాడు. మరి మహాబలేశ్వరుడు అంటే సప్త పాతాళలోనూ వ్యాపించి ఉన్నటువంటి వాడు. కలియుగంలో కేవలం సూక్ష్మరూపుడే మృదువుగా ఉంటాడు. గోకర్ణేశ్వరుని దర్శించుకోవడం వలన బ్రహ్మహత్యాది ఘోర పాతకాలు సైతం నశించిపోతాయి, పునీతులవుతారు. గోకర్ణేశ్వరుని యొక్క దర్శనం సర్వ పాప హరణం, సకల పుణ్య కారణం, పునర్జన్మ ఉండదు, సద్గతులు లభిస్తాయి. ఆది సోమ మంగళ బుధ పౌర్ణమి అమావాస్య రోజుల్లో సముద్ర స్నానం చేసి దాన ధర్మాలు చేయాలి. అలా చేసిన వారికి అనంతమైనటువంటి పుణ్యఫలాలు లభిస్తాయి. సంక్రాంతులు, ప్రదోష కాలాలు, రాహుకాలాలు, మాస శివరాత్రుల్లో అక్కడ శివ పూజలు కనుక చేసినట్లయితే పుణ్యలోక ప్రాప్తిస్తాయి. మహాశివరాత్రి నాడు ఒక్క బిల్వపత్రం, ఒక్క మారేడాకును సమర్పించినా సరే చాలు, స్వామి ప్రసన్నుడై మీ కోరికలన్నీ తీరుస్తాడు అంటూ గోకర్ణంలో మహేశ్వరుని యొక్క మహిమల్ని, మహాబలేశ్వరుని యొక్క మహిమల్ని మన గౌతమ మహర్షి వివరిస్తాడనమాట. గౌతమ మహర్షి క్షేత్ర వర్ణం వినగానే మిత్రసహ మహారాజుకి గోకర్ణ క్షేత్రం ఎంత విశిష్టమైందో ఆయనకు అర్థమైపోయింది. అందుకే గతంలో ఏ ఏ పుణ్యాత్ములకి ఏ ఏ విధమైనటువంటి ఫలితాలు కలిగాయో కొంచెం దయచేసి చెప్పండి మహర్షి అని అడిగాడు. అప్పుడు గౌతమ మహర్షి నవ్వుతూ, ఏం చెప్పమంటావు నాయన, ఎన్నో నిదర్శనాలు నేనే చూశాను, ముందుగా వాటి గురించి చెప్తాను నేను. ఒకసారి నేను గోకర్ణ క్షేత్రానికి వెళ్ళాను. అక్కడ ఒక విచిత్రమైనటువంటి సంఘటనని నేను చూశాను. మధ్యాహ్న సమయంలో ఒక చెట్టు కింద విశ్రమించాను. దూరంగా ఒక స్త్రీ కనిపించింది. ఆవిడ వృద్ధురాలు, అంధురాలు, దీర్ఘరోగి, ఒంటి నిండా పుండ్లు, ఆ పుండ్ల నుంచి చీము కారుతోంది, ఈగలు ముసురుతున్నాయి, కళ్ళు లేకపోవడంతో పడుతూ లేస్తూ తడుముకుంటూ ఆయాసపడుతూ వస్తోంది. నడవలేక నడుస్తూ పదే పదే పడుతూ లేస్తూ వస్తోంది. ఒక చెట్టు క్రిందకు వచ్చి నిస్త్రాణగా పడిపోయింది. అక్కడే ప్రాణాలు వదిలింది. తక్షణమే ఆకాశం నుంచి ఒక విమానం కిందకి దిగింది. అందులో నుంచి దైవదూతలు దిగారు. వారు కిరీటాలు కుండలాలు ధరించి ఉన్నారు. వారిని చూసి మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎందుకు వచ్చారు అని అడిగాను. మేము దేవ దేవదూతలం, శివుని యొక్క ఆజ్ఞపై వచ్చాం, ఒక స్త్రీని స్వర్గానికి తీసుకువెళ్ళడానికి అన్నారు. వారి మాటలకు నాకు ఆశ్చర్యం వేసింది. అలాంటి పాపాత్మురాల్ని స్వర్గానికి తీసుకువెళితే బంగారు సింహాసనం మీద కుక్కను కూర్చోబెట్టినట్లు అవుతుంది. ఈమెకు శివజ్ఞానం లేదు, చేసిన పుణ్యకార్యం లేదు, చెయ్యని పాపం లేదు, పోనీ భక్తి ప్రపత్తులైనా ఉన్నాయా అంటే భక్తి అనే మాటే తెలియదు. అలాంటి స్త్రీని మీరు స్వర్గానికి ఎందుకు తీసుకెళ్తున్నారు అని అడిగితే దానికి దేవదూతలు ఏం చెప్పారంటే, గత జన్మలో బ్రాహ్మణుల ఇంట్లో పుట్టింది, అపురూపమైనటువంటి సౌందర్య రాశి, ఒక బ్రాహ్మణుడికిచ్చి పెళ్లి చేశారు. కొంతకాలం తర్వాత భర్త అకాల మరణం పాలయ్యాడు. ఆమె తల్లిదండ్రులు ఆమెను ఇంటికి తీసుకొచ్చి తమ వద్దనే ఉంచుకున్నారు. ఆమె అందం ఆమెను ఊరికే ఉండనివ్వలేదు. ఫలితంగా జార చర్యలకు పాల్పడింది, వ్యభిచారిగా మారిపోయింది. ఈ విషయం తల్లిదండ్రులకు తెలిసి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళగొట్టారు. ఒక యువకునితో కలిసి జీవించడం మొదలుపెట్టింది. స్త్రీయ కామేన నశ్యంతి బ్రాహ్మణో హేన సేవయా రాజానో బ్రహ్మ దండేన యతో భోగ సంగ్రహాత్. స్త్రీలు కామం వల్లనే నాశనమవుతారు. బ్రాహ్మణుడు హీన జనుల సేవనం చేయడం వల్ల నాశనమవుతాడు. ద్విజక్షోభ వల్ల రాజ్యం భ్రష్టత్వం అవుతుంది. యతులు విషయభోగలాలసులై పతనమవుతారు. ఈ విషయాలను ఎంతమాత్రం పట్టించుకోనటువంటి ఆ యువతి పిల్లల్ని కూడా కంది. అంతేకాదు మద్యపానానికి కూడా అలవాటు పడింది. మాంసాహారం కోసం ఒక రోజు గొర్రె అనుకుని ఆవు దూడని పండి వండేసింది. మత్తు దిగిన తర్వాత చూస్తే ఏముంది, భర్త ఎంతగానో ఇష్టపడే ఆవు దూడని తనకు ఆహారంగా మారిపోయింది. భర్త వచ్చి దూడ ఏది అని అడిగితే పులెత్తుకుపోయిందని చెప్పింది. ఆ స్త్రీ చనిపోయిన తర్వాత నరకానికి వెళ్ళింది. తర్వాత జన్మలో ఇదిగో ఇలా జన్మించింది. పుట్టుగుడ్డి, పుష్టు కుష్ఠురోగి. తల్లిదండ్రులు ఉన్నంత కాలం కన్నపాపానికే అన్నీ దగ్గరుండి చూసుకునేవారు. వాళ్ళు మరణించిన తర్వాత భిక్షమెత్తుకుని జీవించడం ప్రారంభించింది. పాపం కడుపు నిండా తిండి, కంటి నిండా నిద్ర, మనసు నిండా ప్రశాంతత అనేవి ఎలాగుంటాయో తెలియకుండానే బతికింది. శివరాత్రి నాడు ఎలాగో తనకు తెలియకుండానే గోకర్ణం వచ్చింది. నిద్రాహారాలు లేవు, నీరసం దాహం తీర్చేవారు లేరు. ఆ రోజు శివరాత్రి కావడంతో ఇంటింటా ఉపవాసమే. అయినా విషయం తెలియని ఆమె ఇల్లిల్లు తిరిగింది, తిరుపమెత్తింది. ఎవ్వరూ అన్నం పెట్టలేదు. కానీ బిల్వపత్రాల్ని ఆమె భిక్షాపాత్రలో వేశారు. కానీ ఆ ఆకులు తన ఆకలిని తీర్చలేమని విసిరిపారేసింది. అవన్నీ అక్కడే ఆ శివలింగాలపై పడి మహాదేవుడి యొక్క పూజాఫలాన్ని అందించాయి. ఆ విధంగా తనకు తెలియకుండానే శివరాత్రి రోజు గోకర్ణ క్షేత్రంలో గడిపింది, ఉపవాసం చేసింది. రాత్రంతా ఆకలితో నిద్ర పట్టకపోవడం వల్ల జాగారం కూడా చేసింది. మరి తెలిసి చేసినా తెలియక చేసిన పుణ్యకార్యాలు ఎప్పుడూ కూడా సత్ఫలితాలే ఇస్తాయి. అందుకే ఆమె పాపాలన్నీ ప్రక్షాళితమయ్యాయి. మహాబలేశ్వరుడంటే బోలాశంకరుడే కదా. అందుకే ఆ మాత్రానికే ఆమె పాతకాలన్నింటిని హరించాడు, ఆమెకు స్వర్గప్రాప్తిని కలిగించాడు. ఇంతకంటే గొప్ప ఉదాహరణ ఏం కావాలి? మిత్రసహ వెళ్ళి గోకర్ణేశ్వరుని దర్శించుకో, పాప ప్రక్షాళనం గావించుకో అని సలహా ఇచ్చాడు. గౌతమ మహర్షి సూచన మేరకు గోకర్ణానికి వెళ్ళినటువంటి మిత్రసహ మహారాజు పాపరహితుడు పుణ్యరహితుడు అయ్యాడు. ఇదే గోకర్ణ ప్రాశస్త్యం. అలాంటి మహాక్షేత్రం కాబట్టే శ్రీపాద శ్రీవల్లభులు అక్కడికి చేరారు. ఇది ఏడవ అధ్యాయం సమాప్త. శుభమస్తు.